హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. నేను వీడియో కంటిన్యూషన్ అనమాట. మంగళవారం రోజు నేను అంటే మొదట మంగళవారం రోజు మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను, ఆ ముందుగా క్లీనింగ్ పని, అలాగే అంటే ఫస్ట్ రోజు పెట్టాను కదా ఆ క్లీనింగ్ పని వీడియో, అలాగే నెక్స్ట్ వచ్చేసి అంటే నిన్న వచ్చేసి తులసమ్మ దగ్గర నేను పూజ ఎలా చేసుకున్నాను, ఈ తులసి కోట నేను ఎలా పెట్టుకున్నాను, ఇదంతా నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా. ఈ రోజైతే గుమ్మం దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఇంట్లో పూజ చేసుకునే ముందుగా గుమ్మం గుమ్మం దగ్గర కూడా పూజ చేసుకోవాలి. సేమ్ మనం పటాల దగ్గర ఎలా చేసుకుంటామో గుమ్మం కూడా పసుపు కుంకాలతో పూజించుకొని పూలు పెట్టుకొని నిమ్మకాయలు ఆ నిమ్మకాయ కోసి ఒకటి పసుపు కుంకుమ అద్ది కడ్డీలు అంటే అగరవత్తులు ధూపం చూపించాలి. అలాగే హారతి కూడా ఇవ్వాలన్నమాట. ఇదంతా నేను వీడియో అయితే చేశానండి. కానీ ఇక్కడైతే నేను వీడియో ఆన్ చేసుకోవడం అయితే అంటే సెట్ చేసుకున్నా కానీ గుమ్మం దగ్గర పూజ చేసేది ఆ వీడియో అయితే ఆన్ చేసుకోలేకపోయాను అనమాట. వస్తుంది అంటే తర్వాత చూస్తే అసలు రికార్డింగే అవ్వలేదు. సర్లేండి, నాకేందంటే రికార్డింగ్ అవ్వకపోయినా పర్లేదు, మళ్ళీ మనకి నెక్స్ట్ రోజు శుక్రవారం వస్తుంది కదా రేపే, అప్పుడైనా ఈసారి ఖచ్చితంగా వీడియో అయితే తీద్దాంలే. శుక్రవారం రోజు మళ్ళీ గుమ్మానికి పూజ చేసుకోవాలి కదా, సేమ్ టు సేమ్ మళ్ళీ పూజ యథాస్థితిగా అయితే చేసుకోవచ్చు చేసుకోవాలి. కాకపోతే నాకు రికార్డింగ్ అవ్వకపోయినా పర్లేదు, నేను పూజ చేశానా లేదా అదైతే నాకు కావాలన్నమాట. అంటే మీకు నేను ఎలా పూజ చేసేది నెక్స్ట్ రేపు శుక్రవారం రోజు చూపిస్తాను అనమాట. గుమ్మం దగ్గర కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు వాళ్ళకి. కానీ ఈ రోజుల్లో అందరికీ అన్నీ తెలుసు. ఏంటంటే యూట్యూబ్లో ప్రతి ఒక్కటి మనకి సెర్చ్ చేస్తే కనిపిస్తూ ఉంటుంది. ప్ర ఎంత కొత్త వాళ్ళు, కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకైనా మనకి ప్రతి ఒక్కటి యూట్యూబ్లోనే తెలుసుకోవచ్చు అనమాట. కానీ నాకు తెలిసిన విధంగా నేను మా ఇంట్లో ఈ పూజ విధంగా కానీ వంట కానీ మేము ఎలా ఉంటాము, మా ఇంట్లో మా నా పనితీరు ఎలా ఉంటుందో, ఈ పూజలకు సంబంధించింది నేను ఎలా చేసుకుంటాను, ఇవన్నీ ఒక వీడియో రూపంలో అయితే నేను చూపిస్తూ ఉన్నాను అనమాట. ఎలాగో మనకి ఛానల్ ఉంది కదా, కొంతమందికైనా అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. మా ఇంట్లో నేను ఇలా చేసుకుంటాను అని మీకైతే ఈ వీడియో రూపంలో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే గుమ్మం దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇప్పటికే టైం వచ్చేసి ఏడున్నర అయిందనమాట. అంటే తెల్లవారుజామున మంగళవారం రోజు మూడున్నరకు లెగిసాను, క్లీనింగ్ చేశాను, ఆ ముగ్గులు పెట్టాను, అలాగే తులసమ్మ దగ్గర పూజ, గుమ్మం దగ్గర పూజ, ఇవన్నీ అయిపోయిన తర్వాత అప్పటికే టైం అవుతుంది అనమాట. అంటే ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మూడు రోజులకి సంబంధించిన ఈ వీడియో ఎంత వీడియో అయ్యి ఉంటుంది, ఎంత పని అయితే ఉంటుంది అనమాట. కాకపోతే నేను కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీస్తాను, అంత పని అయితే ఉంటుంది అనమాట. అందులో మనం విడిగా చేసేది ఒక విధమైతే, వీడియో తీసుకుంటూ నా పూజా విధానం నేను చూపించుకుంటూ పూజ చేసుకోవడం అంటే ఇంకా కొంచెం లేట్ అయిపోతుంది. అందులో మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ బాక్సులు అయితే పెట్టాలి, మళ్ళీ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. అందుకే త్వర త్వరగా అయితే చేస్తున్నాను. కానీ ఎప్పుడైనా ఇంట్లో వంట పని అయితే త్వరగా త్వరగా చేసుకోవచ్చు, కానీ పూజలకు సంబంధించింది కొంచెం త్వరగానే చేయాలి. కాకపోతే నిదానంగా మనస్ఫూర్తిగా హడావుడి లేకుండా పూజ అయితే చేసుకుంటే మనం అన్నీ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా హడావుడి లేని పూజ నెమ్మదిగా చేసుకుంటే చాలా మనసు మనసు పూర్తిగా చేసుకుంటేనే చాలా మనసుకి ప్రశాంతత ఉంటుంది. హడావుడిగా చేసుకొని ఏదన్నా మిస్ అయిపోయినప్పుడు అలాంటి పూజ అనేది వ్యర్థంగా ఉంటుందన్నమాట. కొంచెం ఎర్లీగా అంటే తెల్లవారుజామునే ఈ శ్రావణ మాసాలు, అలాగే దసరా నవరాత్రులప్పుడు, కార్తీక మాసాలప్పుడు కొంచెం మనం నాలుగు అంటే కుదిరితే మూడున్నరకి అలా లెగవండి, లేదా నాలుగింటికి కానీ లెగిస్తే మనకి పెందలాడే పనుల పూజ పని అయితే అయిపోతుంది. ఒక పక్క మళ్ళీ మనం వంట చేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించాలి కదా, ఇలా ఉంటాయి అన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి స్కూళ్ళు అలాంటివి ఏం లేని వాళ్ళకైతే ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చు. కాకపోతే మనకేంటంటే పిల్లలకి బాక్సులు, లంచ్ బాక్సులు పెట్టే పని ఉన్నప్పుడు కొంచెం హడావుడిగా ఉంటుంది. ఆ హడావుడిలో మనం తెల్లవారేళ్ళకి పూజ చేయాలంటే కొంతమందికి అయితే కుదరదు అనమాట. నాకు కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇంట్లో పిల్లలకి బాక్సులు పెట్టాలి, ఒక పక్క వీడియో చేస్తూ ఉండాలి, ఇంకో పక్క అయితే నేను స్కూల్ దగ్గరలో కూడా వెళ్ళాలన్నమాట. అంటే స్కూల్లో పని చేస్తున్నాను కదా, ఆ పనికైతే వెళ్ళాలన్నమాట. మొత్తం నాకు తొమ్మిది గంటల వరకు పని అయితే ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. ఈ పనిలో మళ్ళీ నేను వీడియో తీసుకుంటూ ఉండాలి. అప్పుడు అందుకే కొంచెం ఇలాంటి ఫెస్టివల్ అప్పుడు ఏంటంటే కొంచెం ఎర్లీగా లెగిస్తే అన్ని పనులు మనం ఎనిమిది గంటలకల్లా ముగించుకోవచ్చు అనమాట. తులసమ్మ దగ్గర అయితే నేను ఆరున్నర లోపే పూజ చేసుకున్నాను. అలాగే ఇక నా ఇంట్లో పూజ చేసుకునేసరికి దాదాపు ఎనిమిది పూర్తి అయిపోయిందనమాట. తొమ్మిది గంటల లోపు పూజ అయితే చేసుకోవచ్చులేండి. ఇక నా అటు ఇటు హడావుడిగా ఉంటుంది కాబట్టి ఈ పిల్లలు ఉన్న వాళ్ళకి కొంచెం బ్రహ్మముహూర్తంలోనే పూజ చేసుకోవాలంటే ఒక్కోసారి అయితే కుదరదు. కానీ మనం కానీ కుదిరించుకుంటే ఖచ్చితంగా కుదురుతుంది అనమాట. ఎలా అంటే ముందుగానే ముందు రోజు మంగళవారమైనా శుక్రవారమైనా ముందు రోజు మనం ఈ గుమ్మాలు ఇవన్నీ పూజించుకొని క్లీన్ చేసి పెట్టు ఒకరోజు ముందుగా అలా సిద్ధం చేసి పెట్టుకుంటే మనకి ముందు రోజు అంటే శుక్రవారమైనా మంగళవారమైనా మనం పూజ చేసుకోవటానికి కొన్ని పనులు అయితే మనం ముందుగానే చేసుకోవటం వల్ల కొంచెం ఈజీ అవుతాయి అనమాట. ఆ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే ఆరు గంటలకల్లా అయిపోతుంది కదా, ఇక మనకి ఒక గంటన్నర లోపు మనం అన్నం కూరలు అయితే వండేసుకోవచ్చు. కొన్ని పనులు మనం నైటే చేసి పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనం కరెక్ట్గా బ్రహ్మముహూర్తంలో అంటే మూడున్నర నుంచి ఐదున్నర లోపు బ్రహ్మముహూర్తం అనమాట. ఆ లోపు మనం పూజ చేసుకుంటే మంచి ఫలిత ఫలితం అయితే దక్కుతుందనమాట, పూజా ఫలితం. ఎలాగో మనం పూజ చేయటం ఇలా ఫెస్టివల్ అప్పుడు చేయటం స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా కొంచెం ఎర్లీగా లెగిస్తే కరెక్ట్ టైంకి మనం పూజ చేసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మనకి ఆ పూజా ఫలం అయితే తగ్గుతుందనమాట. కానీ కొంతమందికి అయితే వీలు కుదరలేండి. నేనైతే మూడున్నరకు లెగిసాను, కానీ ఆ కరెక్ట్ టైంకి తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నాను. కానీ ఇప్పటికైతే కొంచెం టైం అయితే అయిపోయిందనమాట.
అందుకే కనుక కొంచెం నేనైతే పూజ చేసేటప్పుడైతే హడావుడిగా అయితే చేయను అనమాట. కొంచెం నాకు టైం అంటే ఎక్కువ టైం అయితే తీసుకోనులేండి. మొత్తం ముందు రోజు అంటే శ్రావణ మాసం రాకముందే నేను ముందు రోజు అమావాస్య రోజే నేను క్లీనింగ్ చేసుకుని పటాలన్నీ నీట్గా గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాను కాబట్టి ఇంక ఈరోజు మంగళవారం అంటే శుక్రవారం రోజు పూజ అయిపోయింది కదా, ఇక రోజు నేను సాయంత్రం పూట దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఉదయం అయితే కుదరదనమాట. ఇలా మంగళవారం శుక్రవారాల్లో మాత్రమే నేను ఉదయం సాయంత్రం అయితే ఇలా పూజ చేసుకుంటాను అనమాట. డైలీ అయితే చేయడానికి అయితే కుదరదనమాట. ఉదయం అంటే కరెక్ట్ ఎనిమిది ఎనిమిది గంటల లోపు కరెక్ట్గా చేయాలంటే కుదరదు అనమాట. నాకే కదలండి, కొంతమందికి అయితే ఇలా పిల్లలు ఉన్న వాళ్ళకైతే కుదరదు అనమాట. ఇప్పుడైతే మొత్తం పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా నేను పటాల దగ్గర మొత్తం క్లీనింగ్ అయితే చేసుకున్నాను. అంటే ముందు రోజు నైట్ పూలు పెట్టుంటాను కదా, ఆ పూలన్నీ తీసేసి ఇంకా ఒత్తులు ఇవన్నీ తీసేసి నీట్గా తుడిచేసి ఈరోజైతే ఆ ప్రేమదులు ఇవన్నీ కడగకూడదు కదా, అందుకే అంటే నైట్ నేను దీపం వెలిగించుకున్నాను. ఇక తెల్లారి పొద్దున అవి కడగకుండా క్లాత్ పెట్టి తుడిచేసాను అనమాట. అలాగే ఇక్కడైతే నిమ్మకాయలు అయితే కట్టుకుంటున్నాను అనమాట. ఈరోజు మంగళవారం కదా, పచ్చిమిరపకాయలు నిమ్మకాయలు కలిపి గుమ్మానికి కానీ కట్టుకుంటే మూడు మూడు నిమ్మకాయలు ఒక ఐదు పచ్చిమిరపకాయలు అయితే గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిదనమాట. అది మంగళవారం రోజు అంటే శుక్రవారం మంగళవారం లేదా ఆదివారం. నేనైతే మంగళవారం కట్టుకుందామని ఇక్కడ అవన్నీ పెట్టుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని అలా పూజ చేసుకుంటున్నాను కదా. పూజలో పెట్టుకొని పూజించుకున్న ఈ నిమ్మకాయలకు కూడా ధూపం చూపించాలి. ఇలాగే హారతి కూడా ఇచ్చిన తర్వాత పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడైతే గుమ్మానికి అయితే కట్టుకోవాలి. మళ్ళీ అలా ప్రతి అంటే మనం మంగళవారం కడితే మళ్ళీ నెక్స్ట్ మంగళవారం మార్చుకోవచ్చు, లేదా నెలకు ఒకసారి అయినా మార్చుకోవచ్చు. శుక్రవారం పెడితే మళ్ళీ వారం ఆ తర్వాత మార్చుకోవచ్చు, లేదా నెలకు ఒకసారి. కానీ వారం వారం మార్చుకుంటే బాగుంటుంది అనమాట, ఎక్కువ రోజులు ఉంచకుండా. ఇప్పుడైతే మొత్తానికి ఇక్కడైతే హారతి కూడా ఇచ్చేసాను అనమాట. అంటే ఇందాక చెప్పాను కదా, క్లీనింగ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒత్తులు పెట్టి ఒత్తులు వేసి అంటే కుందుల్లో ఒత్తులు వేసి తర్వాత నెక్స్ట్ పువ్వులు ఇవన్నీ పెట్టుకొని అప్పుడు దీపం అయితే వెలిగించుకున్నాను అనమాట. ఈరోజు తులసమ్మ దగ్గర నేను ఈ అంటే పాలు అలాగే ఈ సలివిడి ఎలా పెట్టుకున్నానో ఈ పటాల దగ్గర కూడా సలివిడి అలాగే పాలు అలాగే కలకండ సిప్స్ ఉంటుంది కదా, అవి అయితే పెట్టుకున్నాను అనమాట. ఈరోజు ఇవే ప్రసాదంగా ఈ మూడు రకాలు మాకున్న వాటిల్లోనే ఈ మూడు రకాల ప్రసాదాలు అయితే ఇక్కడ తులసమ్మ దగ్గర మా ఇంట్లో ఈ పటాల దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి పూజ అయితే చాలా ప్రశాంతంగా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. శ్రావణ మాసం అంటేనే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదా. అందులో ఈ సంవత్సరం ఐదు వారాలు అయితే వచ్చినాయి అనమాట. నెక్స్ట్ ఎనిమిదో తారీఖు అయితే మనకి వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసం ఆడవాళ్ళకి ఎందుకు ఎందుకు ఇష్టమో తెలుసా? శ్రవణ నక్షత్రంలో మనకి ఇష్టదైవమైన మన కోరికలు కొంగు బంగారం తీర్చే వెంకటేశ్వర స్వామి పుట్టిన రోజు అనమాట. శ్రవణ శ్రవణ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామి పుట్టాడంట. అందుకే శ్రావణ మాసం అనే పేరు వచ్చిందనమాట. వెంకటేశ్వర స్వామికి చాలా, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన నెల అనమాట ఇది మాసం. అందుకే శ్రావణ మాసం అంటారు. నాకు తెలిసిన కాడికైతే చెప్పాను అనుకోండి. ఇంకా కొన్ని ఇంకా చాలా అయితే ఉందన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది, నా వీడియో కూడా లెంత్ అయిపోతుంది అనమాట. అలాగే ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే చూడండి, మనం ఎంత కళగా అలంకరణ చేసుకుంటే అంత కళగా ఉంటుంది అనమాట. ఎలాగో కొంచెం తెల్లవారిపోయింది కాబట్టి మందారం పూలు పూసినాయి, తులసమ్మ దగ్గర నైట్ పూసిన ఈ విరజాజులు సన్నజాజులు అవైతే పెట్టుకున్నాను అనమాట. అందుకే అక్కడ తులసమ్మ దగ్గర చాలా నిండుదనంగా అయితే ఉంది. ఇంట్లో పటాల దగ్గర కూడా నిండు నిండుగా అయితే పెట్టుకున్నాను. మనం ఎంత కళగా పటాలని అలంకరించుకుంటే అంత బాగా పూజకి కళ అయితే వచ్చి వచ్చిద్ది అనమాట. పూలేని పూజ వ్యర్థం. అలాగే ప్రసాదం లేని పూజ కూడా మనం చేయకూడదు అనమాట. ఇవన్నీ మనకున్న దాంట్లోనే చేసుకుంటే ఆ దేవుడు అనేది మనకి కరుణిస్తాడనమాట. ఇప్పుడైతే మొత్తానికి పూజ మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇదిగండి ఇక్కడ అంటే నేను అంతకుముందుకి మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడైతే చేసేదాన్ని అనమాట. అప్పటి నుంచి అయితే చేయట్లేదు. ఇలా కొత్తగా మళ్ళీ మనం ఇలా అంటే ఈ ఇంటికి ఈశాన్యం మూల దగ్గరైతే ఇలా ఈ రాగి చెంబులో నీళ్ళు పెట్టుకుంటే చాలా మంచిదనమాట. మంగళవారం, శుక్రవారం అలా అందులో మళ్ళీ శుక్రవారం మంగళవారమే కాదు, గురువారం రోజు కూడా. గురువారం అంటేనే అమ్మవారికి లక్ష్మీ వారం అంట. చాలా ప్రీతికరమైన రోజు అనమాట. గురువారం రోజు కూడా పెట్టుకోవచ్చు. అలాగే నేను మంగళవారం రోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట. మంగళవారం కానీ శుక్రవారం కానీ అలా పెట్టుకు గురువారం కానీ పెట్టుకుంటే మళ్ళీ ఇప్పుడు ఈ ఈ వాటర్ అయితే తీసేయాలి మళ్ళీ అని అనుకోవచ్చు అనమాట అన్న డౌట్ అయితే మీకు ఉంటుంది కదా. మంగళవారం రోజు పెడితే తెల్లారి మళ్ళీ మనం స్నానం చేసిన తర్వాత ఈ నీళ్ళైతే మళ్ళీ తీసేసి ఆ మొక్కలకైతే పోసుకోవచ్చు అనమాట. మనం ఎవరో తొక్కని చోట మొక్కలు అయితే పోసుకోవచ్చు. అలాగే గురువారం రోజు అయితే గురువారం రోజు మనం ఉదయం పెడతాం కదా ఇలా రాగి చెంబులో నీళ్ళు. శుక్రవారం రోజు మళ్ళీ అంటే తెల్లవారి ఆ శుక్రవారం రోజు వాటర్ పోసే మళ్ళీ మొక్కలకు పోసేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ శుక్రవారం రోజు ఇలాగే పెట్టుకోవచ్చు అనమాట. శనివారం రోజు ఆ ఉదయం మళ్ళీ మనం స్నానం చేసిన తర్వాత ఆ నీళ్ళైతే మొక్కలకు పోసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూసారా, ముందుగా ఈ రాగి చెంబులో నీళ్ళు పెట్టే ముందుగా ఇక్కడైతే నీట్గా క్లీన్ చేసేసుకుని మొత్తం ఇలా తడుపుకొని ఇక్కడ పసుపు అయితే రాసుకొని అందులో ఇలా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పద్మం ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ వేసేసి ఇక్కడ పూలైతే పెట్టి ఇప్పుడు రా పూజించుకున్న ఈ రాగి చెంబు అయితే ఇలా పెట్టుకొని ఫ్రెష్గా ఉన్న నీళ్ళు అంటే మనం వాడన నీళ్ళు అయితే పోసుకొని ఈ చెంబు నిండా నీళ్ళు పోసుకున్న తర్వాత ఇందులో పువ్వులు కొంచెం కుంకుమ అలాగే గంధం, పసుపు కన్నా గంధం వేసుకోవాలి, పసుపు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇదిగండి అందులో మళ్ళీ జవాది పౌడరు అలాగే పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. నా దగ్గర అయితే జవాది పౌడర్ అయితే లేదు, కొంచెం పచ్చకర్పూరం అయితే వేసాను. ఇలా సుగంధ పరిమళాలు విల విరజల్లే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. అందుకే నా కాడ ధూప్ స్టిక్ అయితే ఒకటి ఉంటే అదైతే వెలిగించాను అనమాట. ఈరోజైతే మా ఇంట్లో చాలా కళగా మంచి స్మెల్ తోటి చాలా బాగుందనమాట. ఇప్పుడైతే ఫైనల్గా హారతి కూడా ఇచ్చాను అనమాట. ఇలా చేసుకుంటే మనకి చాలా మంచిదనమాట. ఈశాన్య మూలలో మాత్రమే ఇలా చేసుకోవాలి. అలాగే లేదా మనకి గుమ్మం దగ్గర కూడా ఆ ఈశాన్యం వైపు అయితే ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. బయట సైడు అంటే మీకు ఇబ్బందిగా లేదు అనుకుంటే ఈ గుమ్మాన్ని దగ్గరలో ఆ ఈశాన్య మూలన అయితే పెట్టుకోవచ్చు అనమాట. మాకైతే కొంచెం ఓపెన్గా ఉంటుంది కాబట్టి అందుకే నేను ఈశాన్య మూలలో అయితే పెట్టుకున్నాను అనమాట. గబక్కన బయట నుంచి ఎవరన్నా పిల్లలు అలా అలాగేస్తారనుకోండి, మనం చేసిన పూజ అంతా వ్యర్థమైపోతుంది కదా. అందుకని ఈ మూలలో అయితే ఇంక ఎవరు కదిలిచ్చరనమాట. అందుకే ఓపెన్గా లేని వాళ్ళు, ఓపెన్ లేని ప్లేస్ ఉన్న వాళ్ళైతే బయట గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు, లేదా ఈశాన్య మూలనైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మొత్తానికి చూసారు కదా, మా ఇంట్లో పూజ అయితే ఈరోజు చాలా బాగా అయితే చేసుకున్నాను అనమాట. ఇలా ఇన్ని రకాలుగా నేను ఒక్కొక్క స్టెప్ నుంచి ఒక్కొక్క స్టెప్గా పూజ అయితే, అంటే తులసమ్మ దగ్గర ఈ క్లీనింగ్ చేసుకునే దగ్గర నుంచి ముగ్గులు, ఈ గుమ్మాలకి అలంకరణ చేసుకోవటం, అలాగే తులసమ్మ పూజ, గుమ్మం పూజ, అలాగే ఇంట్లో పూజ, అలాగే ఈశాన్య మూలల పూజ, ఇవన్నీ చేసుకుంటున్నాం కదా. ఇదంతా ఒక వీడియోలోనే పెడితే చాలా వీడియో అయిపోతుంది అనమాట. అందుకే మీకు నాకు చెప్పాలన్నా బోరుగా ఉంటుంది, మీకు చూడాలన్నా బోరుగా ఉంటుంది అనమాట. అందుకే నేను ఈ మూడు మంగళవారానికి సంబంధించిన ఈ పూజ మొత్తం ఒక్కొక్క స్టెప్గా ఈ మూడు రోజులైతే పెట్టాను అనమాట. ఈ రోజుతోటైతే ఈ వీడియోలు అయితే ఎండ్ అయిపోయినాయి అనమాట మంగళవారానికి సంబంధించింది. రేపు అయితే మళ్ళీ శుక్రవారం కదా, మళ్ళీ యథాస్థితిగా తెల్లవారుజామున లేసి మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేయాలి.
అండి చూసారు కదా, తెల్లవారుజామున మూడున్నరకి అయితే లేసాను అనమాట. అప్పటి నుంచి ఇప్పటికి టైం వచ్చేసి ఎనిమిది అయిందనమాట. మొత్తానికి ఇప్పటికైతే పూజలు అయితే అయిపోయినాయి. అంటే ముందుగానే తులసమ్మ దగ్గర పూజ చేశాను. ఇక మిగతా పనులు అయితే ఇంట్లో ఉన్నాయి అనమాట. ఆ టయాన్ని లేచినా మళ్ళీ పిల్లలకి బాక్సులు పెట్టాలి కదా, ఇదంతా చేసుకుంటే ఈరోజు ఈ మంగళవారానికి సంబంధించిన ఈ పూజలు అయితే అయిపోయినాయి అనమాట. బంతి పూలు కట్టాను గుమ్మానికి. ఈరోజు మంగళవారం కదా, పచ్చిమిరపకాయలు అలాగే నిమ్మకాయలు ఇవైతే కట్టాను అనమాట. మంగళవారం రోజు మాత్రమే కట్టుకుంటే చాలా మంచిది. అందులో శ్రావణ గౌరీ మంగళవారం అనమాట, మంచి రోజు కదా. ఇలా ఈరోజు ఈ మంగళవారం అంటే శ్రావణ మంగళవారం ఫస్ట్ వారం అయితే మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నాం. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.